Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం.
కుంటాల మండల్. నేను సర్పంచ్లకు, కుంటాల మండల సర్పంచ్లకు, నాయకులకు, ప్రజలకు నా యొక్క నమస్కారం. సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచ్లకు నా యొక్క సందేశం, మనం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కొరకు మనం కష్టపడుతూ ఈ ఇచ్చిన ఓట్ల భార మన మీద భారం పెట్టినట్టు వాళ్ళకు వాళ్ళకి న్యాయం చేయాలి. మనం కష్టపడాలా, ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కొరకు పనిచేస్తుండాలా. ఓటైన వాళ్ళకు కూడా మన అన్నదమ్ములుగా భావిస్తూ ఎక్కడ కోపతాపలకు పోకుండా అందరినీ కలుపుకపోయి అన్ని విధాలుగా న్యాయంగా, ఒక ధర్మంగా, ఒక పద్ధతిగా, ఒక క్రమశిక్షణగా అందరు పనులు చేయాలా. ఏ పార్టీ అధికారంలో ఉన్నా మనం ప్రజల కొరకు ఎవరి దగ్గరకైనా పోయి పని చేసుకుంటే తప్పేం లేదు. ఈరోజు మా కుంటాల అందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పనిచేశారు. వేరే వాళ్ళు కూడా, మేము కాంగ్రెస్ వాళ్ళు కూడా మేము మా దగ్గర ఉన్న నాయకులతోని సమస్యల మీద చేస్తామంటారు. మా ఎమ్మెల్యే గారు మాకు అన్ని తీర్ల అండదండలు ఉంటారు. వారు ఎప్పుడు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కొరకు పనిచేయడానికే ఉన్నారు. వాళ్ళతో వాళ్ళ సహాయ సహకారం కూడా తీసుకొని కుంటాల మండల సర్పంచ్లకు కానీ మరియు వార్డు మెంబర్లకు కానీ ఉప సర్పంచ్లకు కానీ మేము అన్ని విధాల అండదండగా ఉంటూ ప్రజల సమస్యల్ని ప్రజలు తెలుసుకొని వాళ్ళ ప్రజల సమస్యలు తీర్చే విధంగా ముందుకెళ్తూ కుంటాల మండలిని అభివృద్ధి అభివృద్ధి పరిచేలో భాగంగా మా వంతు పాత్ర ఉండాలని మేము భావిస్తూ కుంటాల మండల ప్రజలందరికీ మరియు నాయకులకు, సర్పంచులకు అందరికీ నా యొక్క నమస్కారం. కుంటాల మండల్ ప్రజలకు, నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారం. ఈ విజయం సాధించిన సర్పంచులకు మరియు వార్డు మెంబర్లకు, ఉప సర్పంచులకు అది ఒకటే సందేశం. మనం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు సేవ చేయాలా. మనకు ఓటేసినా వేయకుండా కోపతాపాలకు పోకుంటూ పోకుండా మనం అందరు నా వాళ్ళుగా నా అన్నదమ్ములుగా భావిస్తూ కష్ట ముఖ్యంగా ప్రజల సమస్యను గమనిస్తూ ప్రజల సమస్యల్ని తీర్చడానికి మనం వెళ్ళాలి. అందరి నాయకులు అన్ని పార్టీల వాళ్ళతో కూడా మనం సమస్యల మీద, ప్రజల సమస్యల మీద అందరి దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తీర్చాలి. మా కుంటాలో ముఖ్యంగా అందరి నాయకులకు పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరు కలిసి పనిచేసారు. వాళ్ళకు కూడా నా యొక్క ధన్యవాదములు. ముఖ్యంగా మనం ఎవరి దగ్గర కూడా కోపతాపాలు కానీ మనసులో పెట్టుకోకుండా మనం అందరితో కలిసిమెలిసి ఈ రోజుకే క్లోజ్, రేపటి నుంచి అన్నదమ్ములుగా ఉండాలి.